హాయ్ అండి, క్రాస్ బెల్ట్లు ఏ విధంగా కట్ చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా అయితే ఈ విధంగా అయితే మడత పెట్టుకోండి. మిగిలిన క్లాత్లోనేనండి, మన క్లాత్ లేకుంటే ఒక్కొక్క పీస్ అయినా వస్తుంది. ఈ విధంగా వాళ్ళ కొలత బ్లౌజ్ ఉంటుంది కదండి, క్రాస్ వైపు తీసుకోండి ఫస్ట్ది. సెకండ్ది వచ్చేసి ఈ విధంగా పొడవు అండి. అంతేనండి, రెండే. క్రాస్ బెల్ట్కి క్రాస్ వైపు వాళ్ళ కొలత ఉంటుంది కదా, అది తీసుకోవాలి, పొడవు తీసుకోవాలి. క్రాస్ వైపు 3 ఉంటే కింది వైపు 2.5 పెట్టుకోండి. క్రాస్ వైపు 3 ఉంటే కింది వైపు 2.5, అంతేనండి. ఈ విధంగా పొడవు చూసుకొని ఈ విధంగా క్రాస్ వేసుకొని ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలండి. క్రాస్గా చూడండి, ఫస్ట్ వైపు క్రాస్గా, ఇక్కడ వైపు స్ట్రైట్గా అనమాట. అంతేనండి క్రాస్ బెల్ట్లు కట్ చేయడం. ఇంకా ఇక్కడితో వెనకిల్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అండి. వెనకిల్ భాగము, ముందర భాగము, చేతులు, క్రాస్ బెల్టులు, అంతేనండి. ఇంకా మిగిలిన క్లాత్ అంతా మనం ఉక్సుల పట్టీకి, నెక్ పీస్కి, మిగతా దానిలకి వాడుకోవాలి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి, బాయ్ అండి.